విద్యార్థులకు అలర్ట్. అక్కడ 5 రోజులు విద్యా సంస్థలకు సెలవు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఏర్పడిన కారణంగా గత 4 రోజుల నుంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేస్తున్నాయి. సో దీంతో వాగులు, వంకలు, నదులు అయితే చెరువులు అయితే పొంగిపారుతున్నాయి. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో వరద ఉధృతికి చాలామంది ప్రాణాలు సైతం పోగొట్టుకున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో ఇల్లు కూడా కొట్టుకుపోయినాయి. అయితే ప్రస్తుతానికి వరుణుడు శాంతించడంతో ప్రజలంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే భారీ వర్షాలు ఎక్కువగా ఉండటంతో ఖమ్మం, సూర్యారావుపేట, మహబూబ్ జిల్లా అలాగే ఆయా ప్రాంతాల్లో నీటినైతే మునిగిపోయినాయి. దీంతో ప్రస్తుతం ఆయా జిల్లాల సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ విజయవాడ, రాజమండ్రి ప్రాంతాల్లో కూడా పలు ప్రాంతాలు మునిగిపోవడం అయితే జరిగింది. అయితే ఈరోజు బుధవారం కలెక్టర్ల సమావేశంలో మాట్లాడి సెలవులు ఇవ్వటం అయితే జరిగింది అటు ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలకి. అయితే ప్రస్తుతం జిల్లాలో సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో విద్యా సంస్థలకు వెళ్ళే ఎవరైతే ఉంటారో విద్యార్థులు వారికి మరో రోజు పాటు సెలవు ఇవ్వాలని, రేపు భారీ తుఫాను ఉందని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ మేరకు ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళకు, కాలేజీలు కూడా సెలవు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఎయిడెడ్ ప్రైవేట్ యాజమాన్య సంస్థలకు కూడా, విద్యా సంస్థలు కూడా సెలవు ఇవ్వాలని అయితే కలెక్టర్ గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ సెలవులతో పాటు మనకి సెప్టెంబర్ 6 శుక్రవారం వరకు ఉంటాయి. సెప్టెంబర్ 7 వినాయక చవితి, సెప్టెంబర్ 8 మరలా ఆదివారం కావడంతో మరలా కొన్ని రోజులు సెలవులు వచ్చే అవకాశం ఉంది. మరలా 9వ తేదీన తెరుచుకుంటాయి. అయితే రేపు వర్ష ప్రభావిత ప్రాంతాల్లో స్వచ్ఛందంగా సెలవులు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. వర్షం లేని ఎల్లా స్కూళ్ళు ప్రైవేటు అలాగే ప్రైవేటు కళాశాలలు యథావిధిగా నడిపించాలని, ఒకవేళ వర్ష ప్రభావం ఉన్నట్లయితే సెలవు ఇవ్వాలని, అలాగే వర్షం చేత ముంపు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో స్కూళ్ళు, కాలేజీలు పిల్లలకి సెలవులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట ఇరు రాష్ట్రాల్లో. సో రేపు మ్యాక్సిమం సెలవు అయితే ఉండొచ్చు. దాని తర్వాత యథావిధిగా మనకి వినాయక చవితి ఆదివారం సెలవులు అయితే ఉండటం అయితే జరిగింది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.